అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ల్యాండ్ ఇది ఉత్తరం వైపు రోడ్డు ఉంది, ఇటువైపు వచ్చేసి తూర్పు వైపు కూడా రోడ్డు అయితే ఉంది. మీకు మెయిన్ రోడ్డు అయితే చూపిస్తున్నాను నేను. డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకు కూడా మనకి ఈ రోడ్డు అయితే వెళ్తుందండి. చూస్తున్నారు, ఆ కనిపించేది వచ్చేసి మెయిన్ రోడ్డు అనమాట. ఇక్కడ ఒక ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఇల్లు అయితే పడుతుంది, మొత్తం ఇల్లు అయితే మొత్తం అవ్వలేదు. ఇక్కడ కరెంట్ కనెక్షన్ కూడా ఉందండి, మీరు చూస్తున్నారు కదా. ఈ ల్యాండ్ వచ్చేసి ఇక్కడ పోల్ కనిపిస్తుంది, ఇక్కడ నుంచి అక్కడ ఎల్లో స్టోన్ అయితే ఉంది, అక్కడ వరకు కూడా మొత్తం వచ్చేసి 48 వెడల్పు అండి. 48 అయితే వెడల్పు ఉంటుంది, 50 అయితే లోతు ఉంటుంది. రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి, 33 అడుగుల రోడ్స్ అయితే ఉన్నాయండి. మంచి ల్యాండ్, తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. ఇది ఈస్ట్ నార్త్ రెండు వైపులా రోడ్స్ అండి. గజం వచ్చేసి 40,000 అయితే చెప్తున్నారు. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి అంబాపురం పంచాయతీ అంటారండి, విజయవాడ సింగ్నగర్, సింగ్నగర్ అంబాపురం పంచాయతీ. ఆ లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మొత్తం వచ్చేసి 266 గజాల ల్యాండ్ అండి. 266 గజాల ల్యాండ్. ఈ ల్యాండ్ ముందు 33 అడుగుల రోడ్స్ అయితే ఉన్నాయి. తూర్పు వైపు రోడ్డు ఉంది, అలాగే ఉత్తరం వైపు కూడా రోడ్డు అయితే ఉంది. వెడల్పు అయితే తూర్పు వైపు అయితే 48 ఉంటుంది, ఉత్తరం వైపు వచ్చేసి 50 ఉంటుంది. మొత్తం కలిపి 266 గజాల ల్యాండ్. మంచి ప్లాట్ అన్నమాట. ఇది నాన్ లేఅవుట్, లేఅవుట్ అయితే కాదు, కానీ మనం క్యాష్ పెట్టి తీసుకోవాలని వెంటనే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.